కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి నియమించడం పట్ల కావలిలో తెలుగు తమ్ములు హర్షం వ్యక్తం చేశారు. బాణసంచా పేల్చి సంబరాలు చేసుకున్నారు. కావలి టీడీపీ ఆఫీస్ తెలుగు తమ్ముల సంబరాలతో కలకల్లాడింది. ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ తనను కావలి టీడీపీ అభ్యర్థిగా నియమించినందుకు చంద్రబాబుకి, పవన్ కళ్యాణ్కి ధన్యవాదాలు తెలిపారు. కావలిని కాపు కాసేందుకు ఎప్పుడూ సిద్ధంగా ఉంటామన్నారు. ప్రతి ఒక్కరిని కలుపుకుని పోతానని, మంచి మెజార్టీతో గెలిపించాలన్నారు. పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతి కృషి చేస్తామన్నారు. వ్యవసాయం, పారిశ్రామిక రంగం రెండింటి అభివృద్ధికి కృషి చేస్తామన్నారు.
అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు సమిష్టిగా సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ఉమ్మడి అభ్యర్థిగా కావలి నియోజకవర్గానికి నన్ను అభ్యర్థిగా నియమించినందుకు పేరు పేరున వారిద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాయకుడు శ్రీ నారా లోకేష్ బాబు గారి సూచనలతో ఈ రోజున నాకు ఈ టికెట్ రావటం జరిగింది. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తప్పకుండా రేపు జరిగే ఎన్నికలలో నాకు అఖండమైన మెజార్టీనిచ్చి కావలి పేద బడుగు బలహీన వర్గాలకి సేవ చేసుకునే భాగ్యాన్ని, కావలి ప్రాంత ప్రాంతానికి అభివృద్ధి చేసే భాగ్యాన్ని, కావలిలో జరిగే అరాచకాలను అంతమొందించేందుకు, కావలిలో పెచ్చిరేగిపోయినటువంటి హింసావాదాన్ని అహింసా మార్గంలో పెట్టేందుకు, కావలిలో ఉన్నటువంటి